మన బాబు చేసిన రీల్ కూడా వైరల్ అయిపోయిందిరా ఏయ్ మచ్చా వీడియో వైరల్ అయిపోయిందిరా నేను చెప్పలా అన్న మీ ఓడ ఒకడు ఉండేవాడు కదన్న రీల్స్ చేస్తా ఉండేవాడు వాడి పేరేమే వాడా రీల్స్ రజనీ ఆ వాడు ఇప్పుడు యాడ్ ఉన్నాడు అవును మచ్చా పుష్ప వన్ పాటలకి రీల్స్ చేసి బల్ల ట్రెండ్ అయిన వాడా పుష్ప టూ రీల్ కూడా పట్టలేదు వాడా రీల్ చేసే టైం యాడ్ ఉంది వాడి రోల్ చూడడానికే టైం సరిపోట్లే రోల్సా అంటే డ్రగ్స్ కొడుతున్నాడు వాడు ఆ మొదట్లో ఫ్రెండ్స్ తో సర్దా సర్దాగా మొదలు పెట్టాడు తర్వాత దానికి అడక్ట్ అయ్యి అప్పుల ఇంటి కూడా పోకుండా వీడు ఆడబడితే పడి ఉంటున్నారు పాపం అలా అమ్మని చూస్తే జాలేస్తుందిరా అలాంటి వాళ్ళు ఏం చేయాలో మన పుష్పాన్ని ఇప్పుడే చెప్పడరా నమస్తే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే తెలంగాణ యాంటీ నవర్ కటెక్స్ బ్యూరో టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ జీరో ఎయిట్ ఫోన్ చేయండి వాళ్ళు వెంటనే డ్రగ్ యాడిక్స్ ని రిహాబ్ సెంటర్ తీసుకెళ్లి వాళ్ళ మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్త ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు వాళ్ళకి హెల్ప్ చేయటం నెంబర్ గుర్తుంది కదా వన్ నైన్ జీరో ఎయిట్ దట్స్ హెల్ప్ ద బిక్కమ్స్ కూడా బెటర్ సార్